Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. మరి ఇవాళ మీ అందరితో నేను షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే యమ్మీ యమ్మీగా ఎండు చేపలు కోడిగుడ్డు కూర. సో లాస్ట్ వీడియోస్లో మీరు చూసుంటే మా అత్తయ్య ఎండు చేపలని ఎండలో ఎండబెట్టేటప్పుడు నేను మీకు చెప్పాను, వీటితో మంచి మంచి డిషెస్, మంచి మంచి రెసిపీస్ వస్తుంటాయి రాబోయే వీడియోస్లో అని చెప్పి. సో ఇవాళ అలాంటి ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను, ఎండు చేపలు కోడిగుడ్డు కూర. ఇక్కడ నేను ముందుగా ఒక 15 ఎండు చేపలని తీసుకున్నాను. మా ఇంట్లో 5 మెంబర్స్, 5 మంది కాబట్టి 15 ఎండు చేపలు అయితే కరెక్ట్గా సరిపోయిద్ది అని చెప్పి తీసుకొని ముందుగా దీంట్లోకి మనం గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసి కాసేపు మనం నానబెట్టామనుకోండి, దాని మీద ఉండే వైట్ కలర్ పొట్టు ఉంటుంది చూడండి, అది తొందరగా అండ్ ఈజీగా వచ్చేసిద్ది. మామూలు నార్మల్ వాటర్ కంటే కూడా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే తొందరగా వచ్చేసిద్ది. ఎక్కువసేపు మనం ఫోర్స్ఫుల్గా హార్డ్గా ఎక్కువసేపు చేయాల్సిన అవసరం ఉండదు, ఈజీగా వచ్చేసిద్ది అనమాట ఆ పొట్టు మొత్తము. అత్తయ్య గోరువెచ్చని నీళ్ళు పోసి ఒక 10 మినిట్స్ దాన్ని నానబెట్టారు. ఆ తర్వాత దాన్ని క్లీన్గా వాష్ చేసేసుకుంటున్నారు. ఏంటంటే మనం ఇక్కడ వాషింగ్లో మెయిన్ స్టెప్ ఏంటంటే ఇక్కడ ఆ వైట్ కలర్ పొట్టు ఏదైతే ఉంటుందో మొత్తం డస్ట్ ఉంటుంది, అది దాని మీద అదంతా పోయే వరకు క్లీన్ చేయాలి. అండ్ మీకు లాస్ట్ వీడియోస్లో చూసుంటే నేను ఎండు చేపల్లో ఉప్పు చేపలు మరియు సప్పడి చేపలు 2 టైప్స్ ఆఫ్ చేపలని ఎండబెట్టాము కదా. సో ఇక్కడ మేము ఈరోజు మేము చేసే కర్రీ ఏంటంటే సప్పడి చేపలతో చేస్తున్నాము, ఉప్పు చేప కాదనమాట. ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను, సప్పెడు చేపలతో జస్ట్ కర్రీ మాత్రమే చేసుకోగలుగుతాము, ఫ్రై చేయలేమని చెప్పి. సో అందుకే ఇవాళ సప్పెడు చేపలతో కోడిగుడ్డు వేసుకొని మంచి కర్రీ అయితే చేసి చూపిస్తాను సింపుల్గా. అండ్ నాన్ వెజ్ తినాలి అనుకున్నప్పుడు మసాలాస్ అవన్నీ లేకుండా ఇలా సింపుల్గా కోడిగుడ్డు ఎండు చేపల కర్రీ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా మంచిగా వాష్ చేసుకోండి. ఆ పొట్టు మొత్తం పోయే వరకు ఇలా మన గోళ్ళ సహాయంతో వాష్ నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం నైఫ్ అవన్నీ అవసరం లేదు, చాకుతో కాకుండా గోళ్ళతోనే మనం అంతా పొట్టు పోయే వరకు క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు మీరు వాటర్ కూడా చూడండి ఎలా ఉందో. అలా మనం 2 to 3 times ఉప్పు వేసుకొని, రాళ్ళు ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే వాటర్ కూడా క్లీన్గా వస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇలా ఒకసారి క్లీన్ చేసేసి వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకుని ఇంకా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మనకి వేడి నీళ్ళు అవసరం లేదు. ఒకసారి మనం క్లీనింగ్ అయిపోయిన తర్వాత మా అత్తయ్య ఇక్కడ రాళ్ళు ఉప్పు యాడ్ చేసి క్లీన్ చేస్తున్నారు. ఇదనే కాదండి, ఏ నాన్ వెజ్ క్లీన్ చేసేటప్పుడైనా మనం ఉప్పు యాడ్ చేసుకొని క్లీన్ చేసామనుకోండి, ఆ నాన్ వెజ్ స్మెల్ లేకుండా క్లీన్ అయ్యిద్ది అనమాట. సో అందుకే ఉప్పు యాడ్ చేసుకుని క్లీన్ చేసుకొని చికెన్, మటన్, ప్రాన్స్, ఫిషెస్ ఏవైనా కూడా ఇలా ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా మా ఇంట్లో మేము తప్పకుండా ఇలా సాల్ట్ యాడ్ చేసుకుని, రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకుని క్లీన్ చేస్తాము.
క్లీన్ చేసేటప్పుడు ఇంకొంచెం ఏమన్నా పొట్టు ఉంటే ఆ వైట్ పొట్టు అనేది మనం ఇలా మొత్తం గోళ్ళతో క్లీన్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాటర్ వేసి నీట్గా వాష్ చేసుకోండి. ఈసారి మీరు చూడొచ్చు వాటర్ ఎంత క్లీన్గా ఉన్నాయో. సో నీట్గా వాష్ చేసేసుకుంటే మనకి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మనం క్లీన్గా చేసుకున్నామా లేదనేది, వాటర్ అనేది ఎంత నీట్గా ఉంటే అంత క్లీన్గా వాష్ చేసుకున్నామని అర్థం. అసలు వైట్ పొట్టు లేకుండా నీట్గా క్లీన్ చేసేసారు మా అత్తయ్య అయితే. అండ్ మేము రోజు రైస్ కుక్కర్లో పెట్టుకుంటామండి రైస్, కానీ ఇవాళ ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాము. ఇది 10 మందికి సరిపోయేంత ప్రెషర్ కుక్కర్ అనమాట, అంత పెద్దది తీసుకొచ్చాము. ఎప్పుడైనా గెస్ట్ వచ్చారనుకోండి సడన్గా, అప్పుడు మనకి యూస్ఫుల్ అయ్యిద్దని చెప్పి తెచ్చి పెట్టుకున్నాము. సో ఈ మధ్య ఏమంటున్నారంటే రైస్ కుక్కర్లో కంటే కూడా ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే హెల్దీ అని చెప్పి. సో అందుకే మేము కూడా రైస్ కుక్కర్ని మానేసి ప్రెషర్ కుక్కర్లో కుక్ చేయడం స్టార్ట్ చేసామన్న. సో అది ఎలా వచ్చిద్ది ఏంటి అండ్ ఎలా వచ్చింది ఏంటి అండ్ దానికి ఎంత వాటర్ వేయాలి, రైస్ కుక్కర్లో వేసినట్టు కాదు ప్రెషర్ కుక్కర్లో. ఆ మెజర్మెంట్స్ కూడా నేను వీడియో ఎండ్ లోపు చెప్తాను. మరి కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని ముందుగా మనం ఈ చేపల్ని కాస్త ఫ్రై చేద్దాం. ఒక 2 to 3 minutes fry చేసేసుకొని ఆ తర్వాత మనం ఉల్లిపాయలు యాడ్ చేసుకొని కర్రీ స్టార్ట్ చేసేయచ్చు. ముందుగా చేపల్ని ఫ్రై చేసి ఆ తర్వాత కర్రీ చేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ముందు చేపల్ని ఫ్రై చేయండి, ఎండు చేపల్ని ఫ్రై చేసి ఆ తర్వాత కర్రీలోకి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో ఇలా ఒక 3 minutes 2 to 3 minutes fry చేసిన తర్వాత దాన్ని తీసేసి సేమ్ అదే నూనెలో మనం ఉల్లిపాయలని యాడ్ చేసేసుకుందాము. మా అత్తయ్య 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని అలాగే 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వాటిని యాడ్ చేసేసుకున్నాము. సిమ్లో పెట్టి మీరు ఫ్రై చేయండి ఉల్లిపాయలని, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో ఏదైనా కూడా సిమ్లో పెట్టి ఉల్లిపాయలని ఫ్రై చేసామనుకోండి చాలా బాగా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ కూడా. కాస్త ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుందాము. నార్మల్ వెజిటేబుల్ కర్రీస్ కంటే కూడా నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు పసుపు కొంచెం ఎక్కువ యాడ్ చేస్తే మనకి ఏంటంటే ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది ఎక్కువ ఉండదు. సో అందుకే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసాము. కాస్త ఫ్రై అయిన తర్వాత అంటే కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ దీంట్లోకి కారం యాడ్ చేసుకుందాము. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఎండు చేపల కర్రీలో స్పైస్ లెవెల్ అనేది కొంచెం మీడియంగా ఉంటే బాగుంటుంది. మరీ హై లెవెల్లో బాగోదు, అంత హై లెవెల్ ఉంటే కూడా కొంచెం మీడియం లెవెల్లో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో అందుకే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని యాడ్ చేసేసుకుందాము. అండ్ మీకు నేను రైస్ క్వాంటిటీ చెప్తానన్నాను కదా, ఏంటంటే ప్రతిసారి మనం రైస్ కుక్కర్లో పెట్టినప్పుడు 1 గ్లాస్కి 2 glasses of water add చేస్తాం కదా, కానీ ప్రెషర్ కుక్కర్లో 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, మంచి పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది. సో మేము ఇప్పుడైతే అలాగే యాడ్ చేసాము. మరి పొడి పొడిగా వచ్చిందా, మంచిగా వచ్చిందా, ముందు ముద్దగా అయిపోయిందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే షార్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. సో ఇక్కడ ఏం చేసామంటే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసేసి సిమ్లో పెట్టేసాము. ఉల్లిపాయలు అండ్ ఎండు చేపలు పర్ఫెక్ట్గా మగ్గిన తర్వాత అప్పుడు మనం కోడిగుడ్లు అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ ప్రెషర్ కుక్కర్ కూడా మనకి హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు 5 విజిల్స్ రావాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యిద్ది. అండ్ కర్రీ అనేది మధ్య మధ్యలో మనం ప్లేట్ తీసి ఒక్కొక్కసారి చూసుకొని కలుపుతూ ఉండండి, మరి ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తే ఒక 10-15 మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు మరియు ఎండు చేపలు పర్ఫెక్ట్గా మగ్గిపోయాయి. ఆ తర్వాత మనం కోడిగుడ్లని యాడ్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ మేము 2 కోడిగుడ్లు యాడ్ చేస్తున్నాము. మా ఇంట్లో ఎండు చేపలు అనేది అందరూ తినరు, సో తినే వాళ్ళని బట్టి మేము రెండు కోడిగుడ్లే యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకొని మూత పెట్టేసి అలాగే సిమ్లో పెట్టామనుకోని కోడిగుడ్లు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిద్ది ఒక్క 5 మినిట్స్లో. చూడండి, ఒక 5 మినిట్స్లో కోడిగుడ్డు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మన ఎండు చేపలు కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి మసాలాస్, ఎటువంటి పొడులు యాడ్ చేయకుండా సింపుల్గా ఉల్లిపాయలు, కోడిగుడ్లు మరియు ఎండు చేపలతో పర్ఫెక్ట్ కర్రీ అయితే నాన్ వెజ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఎండు చేపలు, ఎండు రొయ్యలు తినే వాళ్ళకైతే ఇది మంచి మంచి రెసిపీ. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోయిద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. మీ అందరితో ఒక మంచి రెసిపీ అయితే నేను షేర్ చేసుకున్నాను, మీ అందరికి కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా తొందరగా ట్రై చేయండి ఇంత సింపుల్ రెసిపీని. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎండు చేపలతో ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీరేం చేయాలి? Please like, share, comment and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా బాబాయ్. అండ్ షార్ట్ వీడియోస్ కోసం మాత్రం వెయిట్ చేయండి.